Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయా? అవును, పాత కాయిన్స్ని విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. అదెలానో ఇప్పుడు చూద్దాం. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు, లేదా ఏదైనా ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. మీ దగ్గర ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో పాత రూపాయి కాయిన్, దానిపైన వన్ రూపీ అనే ఉర్దూలో ఉంటే దాని ధర నలభై వేలు. పాత రూపాయి నోటుపై ఐజీ పాటిల్ సంతకం, మహాత్మా గాంధీ కాయిన్ సింబల్ ఉన్న దాని ధర ఇరవై ఐదు వేలు దాకా ఉండొచ్చు. పాత రెండు రూపాయల నోటుపై serial numbers triple J triple J అని ఉన్న దాని ధర మూడు లక్షలు. పంతొమ్మిది వందల పదిహేడు ఎనభై నాలుగు మధ్యన విడుదలైన ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న కాయిన్ ధర ఇరవై ఐదు వేలు. పాత ఐదు రూపాయల ట్రాక్టర్ రేర్ నోట్పై serial numbers nine three eight J nine five ఉంటే దాని వెల మూడు లక్షలు. పాత పది రూపాయల నోటుపై బిఎన్ అదార్కర్ సంతకం ఉన్న దాని విలువ మూడు లక్షల యాభై వేలు. పాత ఇరవై రూపాయల నోటుపై ఎస్జే జగన్నాథన్ సంతకం ఉండి ఆరెంజ్ కలర్ నోట్ ధర నలభై వేలు. రెండు వేల ఆరులో విడుదలైన పాత రెండు పాత రెండు రూపాయల క్రాస్ కాయిన్ ధర రెండు లక్షలు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విడుదలైన పాత రెండు రూపాయల కాయిన్ పైన ఇండియా మ్యాప్ ఉన్న దాని ధర యాభై వేలు. మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఓల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత old coin buyer WhatsApp number old currency value dot in pi click చేస్తే మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.